రోజు లోక్సభ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కి పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. హైదరాబాద్, సికింద్రాబాద్ ఎలానో నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ అలాంటిది. శ్రీధర్ అన్ని మీరు గతంలో మంచి మెజార్టీ గెలిపించారు. అన్నగారు అదే బాధపడ్డారు, అరే ప్రజలు నన్ను మంచి మంచి మెజార్టీ గెలిపించారు, ప్రజలకి నేను సేవ్ చేయలేకపోతున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఒక చిన్న పండగ, గతంలో రొట్టెల పండగ జరిగితే అజీజ్ గారు, నారాయణ గారు chandrababu naidu గారితో పోరాడి నిధులు తీసుకొచ్చేవారు. కనీసం దాంట్లో పది శాతం నిధులు తీసుకురాలేకపోతున్నా, ఇంకా ప్రజలకి నేను ఏం చెప్తా, ఇది న్యాయం కాదని ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గతంలో నేను పాదయాత్ర చేసే ముందర ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల తెలుగుదేశం పార్టీ స్థాయిలో ఉంటుంది, అప్పుడే ఆయన డిసైడ్ చేసుకున్నారు, లేదు మంచి నాయకుడు ఉండాలి, మంచి ముఖ్యమంత్రి ఉండాలి, రాష్ట్రం అప్పుడే ముందరికెళ్తుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆ లక్ష్యంతోనే తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీధర్ అన్న మీ ముందర నుంచుంటున్నారు. మనం డబుల్ ఇంజిన్ గురించి విన్నాం, అదే మూడు ఇంజిన్లు ఉంటే ఎంత స్పీడ్ ఉంటుంది. అందుకే ముగ్గురు మీ ముందరున్నారు. భారీ మెజార్టీతో గెలిపించి నారాయణ గారిని, శ్రీధరన్ని శాసనసభకు పంపించాలని ఈ సభాముఖ యువకులందరూ కోరుతున్నా. అదేవిధంగా ప్రభాకర్ అన్నని కూడా లోక్సభకు పంపించాలి, ఆ బాధ్యత మన పైన ఉంటుంది. రేపు కేంద్ర సంస్థలు ఏమైనా తీసుకురావాలంటే అన్న పైన ఉంటుంది ఆ బాధ్యత. ఆ బాధ్యత ఆయన భుజ స్కంధాల పైన మోసి కేంద్ర సంస్థలు తీసుకొస్తారు. ఆయనకున్న ఒక అద్భుత నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ ద్వారా మన పార్లమెంట్కి, నెల్లూరు పార్లమెంట్కి పెట్టుబడి తీసుకొచ్చే బాధ్యతలు ప్రభాకర్ రెడ్డి గారు తీసుకుంటారని ఈ సభాముఖం మీ అందరికి తెలుపుకుంటున్నాను. చివరిగా ఒక మాట, ఎమ్మెల్యే అభ్యర్థుల గురించి నేను చెప్పాల్సిన అవసరం లే, వీళ్ళిద్దరు చాలు. కానీ ఇక్కడ ఒక వైకాపా ఎంపీ అభ్యర్థిగా ఒక వ్యక్తి నిలబడుతున్నారు. ఆయన పేరు విజయసాయి రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్ని కుంభకోణాల్లో ఏటు విశాఖపట్నాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి, గీతం యూనివర్సిటీ గోడలు కూలగొట్టిన వ్యక్తి, ఋషికొండకి గుండు కొట్టిన వ్యక్తి, విశాఖపట్నంలో ఎక్కడన్నా ఖాళీ భూమి దొరికితే చాలు ఏకంగా ఆ భూమిని కబ్జా చేసిన వ్యక్తి ఈ రోజు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. పరుపాటున ఆ వ్యక్తికి మనం ఓటేస్తేనా మన ఇంటి పైన ఉన్న కప్ప కూడా ఎత్తుకెళ్ళిపోతాడు. అమ్మ ఆయన ఒకవేళ మన ఇంటికి వస్తే దయచేసి మీరు ఇంటి బయటికి కూడా రావద్దు.
అక్కడనే రాసుకుంటాడు, ఓహో ఈ ఇల్లు బాగుంది, ఈ ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారు, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఇల్లు కొట్టేయాలని ఆలోచించే వ్యక్తి. ఆ వ్యక్తిని అడుగుతున్నా, మీరు జోనల్ కోఆర్డినేటర్ గా విశాఖపట్నంలో ఉండే కనీసం ఒక్క పరిశ్రమ తీసుకొచ్చారా? ఒక్క ఉద్యోగం అన్న విశాఖపట్నం తీసుకొచ్చారా? ఈ రోజు ఏకంగా విశాఖపట్నానికి గంజాయి అడ్డగా మార్చేశారు ఈ వ్యక్తులు. అందుకే ఒక సౌమ్యుడు, ఆరు నిమిషాలు కష్టపడతారు, ఒక మంచి ఆలోచనతో ఉన్న వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నెల్లూరు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.
జోహార్.
Thank you అమ్మా.
అందరితో ఒక సెల్ఫీ తీసుకుందాం.
చిన్న కొంతమంది ఫోటోలు దిగాలని కోరారు, ఒక్క నిమిషం. అక్కడ సెల్ఫీకి ఒక సెపరేట్ ఏర్పాటు చేశాను. ఇక్కడ తోపులాట లేకుండా అక్కడ దిగచ్చు. దయచేసి అందరు అక్కడ రావాల్సింది కోరుతున్నా. ఇప్పుడు గ్రూప్ సెల్ఫీ దిగుదాం, నేను పోస్ట్ చేయాలి. రండి అందరు, రండి ప్రభాకర్ అన్న రండి.
Thank you so much sir, thank you so much అన్న. ఒక హోప్ మళ్ళీ అందరికి ఇచ్చారు నారాయణ సార్. ఒక్కసారి అందరు గట్టిగా, ఒక ఎంపీ, ఒక కాబోయే ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే అందరు ఎదురుగా స్టేజ్ మీద ఉన్నారు. ఒక్కసారి గట్టిగా.
Vote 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 vote.
ఏవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.